Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు జూనియర్స్ గిత్తలండి. కొప్రావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం 5వ రోజు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ జూనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు మురళీ గారు కొండబాలవారిపాలెం వారి గిత్తను, ఆర్కే గారి గిత్తండి పొత్తు జూనియర్ విభాగానికి. ఈ రెండు కంబైండ్ జతగా ప్రదర్శనకు వస్తున్నాయండి. లెజెండ్ అండి.
టీ తాగుదాం పాలియా రాజబాబు.
బాలయ్య గారి గిత్త అంటారండి.
వాళ్ళు ఎప్పుడు తాగుతాడు రాజుగారు? టీ తాగుతులే. నువ్వు వీడియో ఇప్పుడు తీయబాబు బాబు, ఆ వాదన చందానం మాట్లాడుతున్నా ఏముందా?
చూసారు కదండి, జూనియర్ విభాగం జరుగుతుంది. జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు.